ఫ్రెండ్స్, ఇప్పుడు మనం G four zero one zero G M four zero seven జీరోలో రెండు వైపులా SCANNING ఎలా చేయాలో తెలుసుకుందాం. ఏడిఎఫ్ ఉన్నటువంటి మోడల్ ఏదైనా సరే Manual Duplex Scanning అని ఒక ఆప్షన్ ఉంటుంది. ముందుగా ఒకవైపు తీసుకుని తర్వాత తిప్పి పెట్టడం ద్వారా రెండు వైపులా కూడా స్కాన్ చేసుకోవచ్చు. ఆ విధానానికి ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను ఒక నాలుగు పేజీలు తీసుకున్నాను. ఇది ఒక page number one, two, three మరియు ఫోర్. రెండు వైపులా రెండు పేజీల్లో మొత్తం నాలుగు వైపులా కూడా స్కాన్ చేయటం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, దీన్ని ముందుగా ఏడిఎఫ్లో ఈ విధంగా ఇన్సర్ట్ చేయండి. తర్వాత కంప్యూటర్లో కెనాన్ యూటిలిటీస్లో ఐజే స్కాన్ యూటిలిటీ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ ముందుగా మీరు అనుకునేటువంటి ప్రింటర్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేయండి. సెట్టింగ్స్ బటన్ క్లిక్ చేసి డాక్యుమెంట్ స్కాన్ అనే ఆప్షన్లో సోర్స్ టైప్ అని ఉంటుంది, ఫస్ట్ ఆప్షన్. ఇందులో లాస్ట్ వన్ ఉంటుంది, డాక్యుమెంట్ బ్రాకెట్లో ఏడిఎఫ్ Manual Duplex అని, అది సెలెక్ట్ చేసుకోండి. ఫైల్ నేమ్ ఇచ్చిన తర్వాత డేటా ఫార్మాట్లో పీడిఎఫ్ మల్టిపుల్ పేజెస్ అనే ఆప్షన్ ఉంటుంది, ఇది సెలెక్ట్ చేసుకోండి. ఒకే ఫైల్లో నాలుగు పేజీలు ఐదు పేజీలు ఎలా అవుతాయో చూడండి. ఇప్పుడు ఇక్కడ డాక్యుమెంట్ అనే బటన్ క్లిక్ చేయండి. ప్రిపేర్ ఇంటూ స్కాన్ అనే ఆప్షన్ పడుతుంది. మీకు స్కానర్లోంచి వన్ బై వన్ పేజెస్ ఆటోమేటిక్గా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, రెండు పేజీలు ఒకవైపు SCANNING అవడం జరిగింది. ఆ తర్వాత మీకు స్క్రీన్ మీద ఈ విధమైనటువంటి డిస్ప్లే వస్తుంది. అక్కడ క్లియర్గా చూడండి, రెండో నెంబర్ ఆప్షన్లో పేపర్ ఎట్నుంచి ఎలా తిప్పాలో క్లియర్గా డిస్ప్లే అయ్యింది. ఇదిగో ఈ విధంగా తిప్పి తిరిగి అదే పేపర్లని ఏడిఎఫ్లో ఇన్సర్ట్ చేసి ఓకే బటన్ నొక్కండి. ఇదిగోండి, ఇప్పుడు మిగిలిన రెండు వైపులా కూడా స్కాన్ అవడం జరుగుతుంది. ఇప్పుడు ఫైల్ ఓపెన్ అయ్యి మీకు ఇవి ఒకటి రెండు మూడు నాలుగు ఆర్డర్లోనే ఒకే ఫైల్లో ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. వెరీ సింపుల్ అండి. దీన్ని ఇది చాలా ఇంపార్టెంట్, చాలామందికి ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.